ఆరోగ్యంగా ఉంటాం. మీ ఆరోగ్యమే మీ కుటుంబ ఆరోగ్యం. మీరు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. మీరు అనారోగ్యం అయితే కుటుంబం అంతా అనారోగ్యం అవుతారు. అందుకని మనం ఆరోగ్యంగా ఉండడానికి ఎప్పుడు ప్రయత్నం చేయాలో. చక్కటి అల్పాహారం చూడండి, మా మిత్రులు ఆది చూడండి, ఎంత చక్కటి శుభదినం. ప్రతిరోజు శుభదినమే, ఈ రోజు మరింత చక్కటి శుభదినం చూడండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు, ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు, గౌరవనీయులు. మనందరికీ తెలుసు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. IT రంగం అంటే ఆయనకు ఒక ప్రత్యేక అభిమానం. అలాంటి IT రంగాన్ని హైదరాబాద్ లో ఎంతో గొప్పగా ఏర్పాటు చేసి అనేక వేల మందికి ఉపాధి కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క 75 సంవత్సరాలు నించుకుని 76వ వసంతంలోకి అడుగుతున్నటువంటి పుట్టినరోజు సందర్భంగా నల్లగొండ నియోజకవర్గానికి మనము 75 వసంతాలు నింపుకుని 76వ పుట్టినరోజు సందర్భంగా మనము పుట్టినరోజు శుభాకాంక్షలు వేసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మరింత రాజకీయ ఉన్నత స్థానాల్లో ఇలాగే అనేక పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మరింత ఆరోగ్యం వారికి అందించాలని ఆ భగవంతుని మనం ప్రార్థిస్తూ ఈనాటి అల్పాహారితను దాతృత్వం అందిస్తున్నటువంటి లయన్ లక్నబోయిన వెంకటేష్ యాదవ్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనం అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఆయన ఎటువంటి నాయకత్వంతో ప్రజలను ముందుకు అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నాడో, అలాగే యువతని ఎలా ముందుకు తీసుకెళ్లాలో, యువతకు భావి భారతంలో ఎలాంటి స్థానం కల్పించాలో ఆయన నిరంతరం కృషి చేస్తున్న మహానాయకుడు. ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో రకాలుగా బడుగు బలహీన దళిత వర్గాల అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి కోసం అనేక రకాల అనేక అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ కల్పించిన మహానాయకుడు ఎన్టీ రామారావు అయితే, మరి ఈనాడున్న చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎక్కడ తీసిపోకుండా ఆయన ఆశయాలను ముందరికి తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు నిరుద్యోగ యువత ఎంతో అంధకారంలో ఉంది. ఉద్యోగ అవకాశాలు లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆనాడు 95 ప్రాంతంలో మరి నిరుద్యోగం ఆనాడు పెద్ద ఎత్తున ప్రబలి ఉండేది. ఆనాడు చెప్పులు అరిగిపోయినా ఉద్యోగాలు దొరకని ఒక ఆకలి రాజ్యం సినిమా ఒక ఉదాహరణ ఆ రోజుల్లో. అటువంటి సమయంలో ఆనాడు ఎన్టీ రామారావు గారు, ఒక మన చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఎవరు ఊహించని విధంగా ఒక సాఫ్ట్వేర్ రంగాన్ని ఆనాడు ఉన్న అవకాశాలను దృష్టిలో పెట్టుకొని సాఫ్ట్వేర్ రంగాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా హైదరాబాద్ కేంద్రంగా బలమైన ఉద్యోగ వ్యవస్థను సృష్టించి ఎన్నో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక రకాల అభివృద్ధి, సుమారు సినిమా రీల్ తిరిగినట్టు 8-9 సంవత్సరాల కాలంలోనే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది. ప్రపంచంలో ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఆనాడు మన సుమారు ఉదాహరణకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు అరెస్ట్ చేస్తే ప్రపంచంలో ఉన్న 150 దేశాలలో ఆయన కోసం ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి నాయకుని ఆధ్వర్యంలో పనిచేయడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అటువంటి నాయకత్వం భావి భారతానికి అవసరం ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఏదో పబ్బం గడుపుకొని పోవడం కాదు, స్కీములు పెట్టుకొని పోవడం కాదు, భావి భారత యువతకు ఏం చేయాలనో, భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలనో నిరంతరం శ్రమించే నాయకుడు. ఈ రోజు కూడా 20 గంటలు, సుమారు 20 గంటలు ఈ రోజు కూడా 75 సంవత్సరాల వయసులో కూడా 20 గంటలు నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకత్వాన్ని ముందరు తీసుకెళ్తాం. అందరి తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తెలుగు వారికి ముఖ్యంగా ఆ బాధ్యత ఉన్నది. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఆనాడు ఆయన అభివృద్ధి సాధించిన ఆర్థిక అభివృద్ధిని, ఆనాడు ఉన్న మిగులు ఆనాడు బడ్జెట్ని ఈనాడు ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు వాడుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్కు వస్తూ ఉందంటే, ఈ మాత్రం ప్రభుత్వాలు నడుపుతా ఉందంటే చంద్రబాబు నాయుడు సృష్టించిన సంపద. అటువంటి సంపదతోటి ఈనాడు ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి. అయినా ఈనాడు ఏం చేయలేం అని చేతులు ఎత్తేస్తా ఉన్నాయి కొన్ని ప్రభుత్వాలు. కొంతమంది ఏమో లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయారు, కొంతమంది ఏమో చేతులు ఎత్తేస్తా ఉన్నారు. ఈనాటికైనా అందరూ అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా తెలుగు వారు అర్థం చేసుకోవాలి. తెలుగు వారిని అగ్రభాగాన్ని నిలబెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేశారు. కాబట్టి అటువంటి నాయకత్వాన్ని ప్రతి ఒక్క తెలుగు వాళ్ళు అందరూ అర్థం చేసుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని కూడా ఆదరించి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలంగా ముందుకు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని మనవి చేస్తూ, రాబోయే మీ ఆశయాలకు అనుగుణంగా మేము చంద్రబాబు నాయుడు ఆశయాలను మేము ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ఒక చంద్రబాబు నాయుడే కాదు, తెలుగుదేశం ప్రతి కార్యకర్త ముందుంటారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.